మొంథా తుఫాను పెను విపత్తని రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగిందని సీఎం చంద్రబాబు అన్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఆయన ఏరియల్ సర్వే నిర్వహించారు. తర్వాత రోడ్డు మార్గంలో వెళ్లి అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడలరేవులో పునరావాస కేంద్రాన్ని పరిశీలించి తుఫాను బాధితులను పరామర్శించారు. బాధితులకు నిత్యావసరాలు, పరిహారం అందించారు. అలాగే అల్లవరం మండలంలోని బెండమూరులంక రేవులో పడిపోయిన కొబ్బరి చెట్లను సీఎం పరిశీలించారు.
మీరు ఎన్ని లాస్ట్కి వచ్చే కొద్దికి మీరు సైంటిస్ట్ కలిసి
మొంథా తుఫానుపై ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకున్నామని, ముందు జాగ్రత్తలు తీసుకుని ప్రాణ నష్టం లేకుండా చూశామని చంద్రబాబు చెప్పారు. ఆస్తి నష్టం కూడా చాలా వరకు తగ్గేలా చర్యలు తీసుకున్నామని చెప్పారు. పలు జిల్లాల్లో వరి, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని చంద్రబాబు అన్నారు. ఆస్తి నష్టంపై నివేదిక వచ్చాక చర్యలు తీసుకుంటామని అన్నారు. కౌలు రైతులకు పరిహారం అందిస్తామని భరోసా ఇచ్చారు. మత్స్యకారులు, చేనేత కార్మికులకు అదనంగా 50 కిలోల చొప్పున బియ్యం ఇస్తున్నామని, సాధారణ కుటుంబాలకు 25 కిలోల బియ్యం, నిత్యావసరాలు అందజేస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున అందజేస్తామని, ఒకవేళ కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ ఉంటే గరిష్టంగా 3000 రూపాయలు అందజేస్తామని ప్రకటించారు.
స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. అదే సమయంలో ఆస్తి నష్టాన్ని కూడా నివారించమని చెప్పాం. చాలా వరకు అది సాధించగలిగాం. అదే మరి దగ్గర దగ్గర ఒక 2200 క్యాంపులు పెట్టాం. ఇవన్నీ పెట్టి దగ్గర దగ్గర ఒక 1,80,000 మందిని ఆ క్యాంపులకు కూడా తీసుకొచ్చి అక్కడంతా కూడా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాం. ఏ విధంగా ఉందో ఒకసారి చూడడానికి వచ్చాను. నిన్నటి వరకు రాత్రి 12, 1 గంట వరకు మానిటర్ చేశాం. ఈరోజు కూడా ఎక్కడికక్కడ ఇక్కడ చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ చేశాం. మళ్ళీ రివైవ్ చేశాం. 4 సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్లో కరెంటు కూడా ఇచ్చి అన్నద 2 గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాను. మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్డ్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం నిన్న. అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప ఇక్కడ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం. ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా ఆదేశాలు.
Montha తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మరో 48 గంటల పాటు అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వర్షాలతో రహదారులపై పేరుకుపోయిన మట్టి, బురదను తొలగించేందుకు అగ్నిమాపక శాఖ తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో గృహాలు, వాణిజ్య సముదాయాలకు 100% విద్యుత్ను పునరుద్ధరించాలని స్పష్టం చేశారు. వర్షాలకు దెబ్బతిన్న వివిధ పంటలను కాపాడేందుకు తగిన చర్యలు తీసుకోవడంతో పాటు పంట నష్టం అంచనాలను రూపొందించాలన్నారు. వంతెనలు, కల్వర్టులను పర్యవేక్షించడంతో పాటు వర్షాల ధాటికి దెబ్బతిన్న చెరువులు, కుంటలు, కాలువగట్లను పటిష్టపరిచేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని తెలిపారు. ముంపు ప్రాంతాల్లో అంటువ్యాధులు ప్రబలకుండా తగిన జాగ్రత్త చర్యలు చేపట్టడంతో పాటు పాము కాటుకు ఉపయోగించే ఔషధాలను అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. పారిశుద్ధ్యం నిర్వహణతో పాటు ముంపు ప్రాంతాల్లో ప్రజలకు సురక్షితమైన త్రాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. మత్స్యకారులు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు అవసరమైన నిత్యావసర సరుకులను పంపిణీ చేయాలని తెలిపారు. మరోవైపు మొంథా తుఫాను వల్ల జరిగిన నష్టం అంచనా వేసే ప్రక్రియను అధికారులు కొనసాగిస్తున్నారు. 249 మండలాలు, 48 మున్సిపాలిటీల్లో 18 లక్షల మందిపై తుఫాను ప్రభావం ఉన్నట్టు తెలుస్తోంది. పలు జిల్లాల్లో వరి, ఉద్యాన పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఉభయ గోదావరి జిల్లాలో ఈదురుగాలులకు చాలా చోట్ల కొబ్బరి చెట్లు నేలకొరిగాయి. విద్యుత్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. ప్రాథమిక అంచనా నివేదికను 2 రోజుల్లో అధికారులు ప్రభుత్వానికి నివేదించే అవకాశం ఉంది. అంచనాలు వచ్చాకే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదిక అందిస్తారు. మరోవైపు తుఫాను వల్ల రాష్ట్రంలో ఇద్దరు మృతి చెందినట్టు అధికారులు గుర్తించారు. ఇక మొంథా తుఫాను ప్రభావంతో పలు చోట్ల భారీ వర్షపాతం నమోదైంది. ఒంగోలులో 25 సెంటీమీటర్లు, చీమకుర్తిలో 24 సెంటీమీటర్లు నమోదు కాగా కందుకూరు, కావలిలో 22 సెంటీమీటర్లు చొప్పున, దర్శి, అద్దంకిలో 19 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. మొంథా తుఫాన్ ప్రభావంతో ప్రకాశం జిల్లాలో చెరువులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. గిద్దలూరు నియోజకవర్గంలోని ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్దదైన చెరువు కంభం చెరువుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో కంభం చెరువు పూర్తిగా నిండి అలుగు పారుతోంది. దీని నీటి నిల్వ సామర్థ్యం 3 టీఎంసీలు. 5 ఏళ్ల క్రిందట చెరువు పూర్తిగా నిండగా ఇప్పుడు మళ్లీ నిండింది.
అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనపై సిబిఐ వేసిన పిటిషన్పై న్యాయస్థానం కీలక తీర్పు ఇచ్చింది. సిబిఐ వేసిన పిటిషన్ను కోర్టు డిస్మిస్ చేసింది. తన పెద్ద కుమార్తెను చూసేందుకు జగన్ ఈ నెల 11న లండన్ వెళ్లగా బెయిల్ షరతులను ఉల్లంఘిస్తూ ఆయన తన సొంత ఫోన్ నెంబర్ను చెప్పలేదని సిబిఐ పిటిషన్ దాఖలు చేసింది. లండన్ పర్యటనలో ఉన్న సమయంలో మాజీ సీఎంకు 3 సార్లు కాల్ చేశామని, కానీ ఆయన ఇచ్చిన నెంబర్ పనిచేయడం లేదని సిబిఐ తెలిపింది. ఇక ఉద్దేశపూర్వకంగానే పనిచేయని నెంబర్ ఇచ్చారని సిబిఐ వాదనలు వినిపించింది. ఇకపై జగన్ విదేశీ పర్యటనలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వొద్దని కోర్టును అభ్యర్థించింది. అయితే అసలు జగన్ ఫోన్ వాడరని, గతంలో కూడా తన సిబ్బంది ఫోన్ నెంబర్లు ఇచ్చారని ఆయన తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఇరువురి వాదనలు విన్న నాంపల్లి సిబిఐ కోర్టు సిబిఐ వేసిన పిటిషన్ను కొట్టివేసింది. ఈ పిటిషన్పై ఈ నెల 22న వాదనలు జరగ్గా కోర్టు ఈరోజు తీర్పునిచ్చింది. మాజీ క్రికెటర్ టీ కాంగ్రెస్ నేత అజారుద్దీన్కి మంత్రి పదవి దక్కబోతోంది. రేవంత్ క్యాబినెట్లో అజారుద్దీన్కి బెర్త్ ఖాయమైంది. తెలంగాణ క్యాబినెట్ను విస్తరించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముహూర్తం ఫిక్స్ చేసింది. ఎల్లుండి ఉదయం 11 గంటలకు క్యాబినెట్ను విస్తరించబోతోంది. మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అజారుద్దీన్కు హోం, మైనారిటీ శాఖ ఇచ్చే అవకాశాలున్నాయి. ఏఐసిసి ఆదేశాల మేరకు తెలంగాణ క్యాబినెట్ని విస్తరించడానికి రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుంది. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.